ఈ మంచి సమయంలో ఇదిగో దేవుని వాక్యం మీతో మాట్లాడటానికి ఇష్టపడుతోంది. మీ సమయాన్ని కొంచెం కేటాయిస్తే ఈ శ్రేష్టమైన మాటలు మీ గుండెల్లో పదిలమై నిలిచిపోతాయి.
కీర్తనలు నూట ఇరవై ఒకటి ఏడు ఇలా చెబుతోంది: ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
మన అనుదిన జీవిత ప్రయాణంలో ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి.
అనేకులు అనేక విధాలుగా ప్రమాదాలకు గురవుతున్నారు.
అలాంటి సమయంలో వారి కుటుంబాలు ఎంతటి బాధను అనుభవిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం.
అయితే అలాంటి పరిస్థితుల నుండి మనలను తప్పించడానికి దేవుడు ఈరోజు ఈ వాగ్దానముతో మాట్లాడుతున్నాడు.
ఏ అపాయమూ రాకుండా కాపాడుతాను అని ఆయనంటున్నాడు. అంతటితో ఆగిపోకుండా నీ ప్రాణమును కాపాడుతాను అని మరింత స్పష్టంగా చెబుతున్నాడు.
కనుకనే నేడు మీరు సజీవముగా ఉన్నారు.
లేకపోతే ఈ అల్పమైన ప్రాణం ఎప్పుడో గాలిలో ధూళియై, మంటిలో మంటియై కలిసిపోయేది.
దేవుడు మీకు ఇస్తున్న కాపుదాలను బట్టే దేవుణ్ణి స్తుతిస్తూ మీ దినచర్యను ప్రారంభించండి.
కృపాక్షేమములే మీ వెంట వస్తాయి.
God bless you. ప్రతిదినము దేవుని వాగ్దానముతో పలకరిస్తున్న ఆదరణకర్త మినిస్ట్రీస్, అమలాపురం.